T9 న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ బైపోల్ ఎన్నికల విషయంలో చాలా కిక్కిరిసిన లెక్కలు కనిపిస్తున్నాయి. ఇటు అధికార పక్షం, ఇటు విపక్షాలు హోరాహోరీగా, ఇటు BRS, కాంగ్రెస్, బీజేపీ మూడు పోటాపోటీగా ప్రచారాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇందులో భాగంగానే BRS పార్టీలోని కేటీఆర్, హరీష్ రావు అండ్ మళ్ళా మల్లారెడ్డి కావచ్చు, తలసాని శ్రీనివాస్ కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కావచ్చు, వీళ్ళందరూ మాజీ మంత్రులు మొత్తం ఒక్కసారిగా ఆటో డ్రైవర్లకు మద్దతుగా నిలిచి ఆటో డ్రైవర్లకు జరిగిన నష్టాల గురించి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క గతంలో ఈ యొక్క ఉచిత బస్సు పేరు మీద ఎంత ఇబ్బంది, 15,000 రూపాయలు ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వలేదనే విషయం కూడా హరీష్ రావు గారు ఇతర మంత్రులు మొత్తం ప్రశ్నించడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విషయం అందరూ తెలిసిందే. స్త్రీ శక్తి స్టార్ట్ కాగానే ఈ యొక్క దసరా సంబరాల్లో భాగంగా 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇవ్వడం జరిగింది. మరి తెలంగాణలో ఈ యొక్క 2 సంవత్సరాలు అయినా కానీ ఆటో డ్రైవర్లను ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆంధ్ర ఆటో డ్రైవర్లకు మద్దతుగా BRS పార్టీ నడిచింది. BRS పార్టీలోని నాయకులు మొత్తం ఆటోలలో ప్రయాణం చేశారు. సో ఆ విజువల్స్ మనం చూసే ప్రయత్నం చేద్దాం.
రాకేష్ అన్న, రాకేష్ అన్న, కొంచెం వెనకకు.
भाई, इधर से लेके जाओ भाई।
రాహుల్ గాంధీ గారు, మరి నువ్వు ఆనాడు ఓట్లు వేయించుకున్న నాడు ఆటో ఎక్కి తిరిగినావు, మళ్ళీ రావు హైదరాబాద్కు? నువ్వు మళ్ళీ హైదరాబాద్కు వస్తే మొత్తం ఆటోలన్నీ తెచ్చి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో బిడ్డానికి అడ్డం పెట్టి మా ఆటో కార్మికులు నిన్ను నిలదీస్తారు, జాగ్రత్త. ఆనాడు ఓట్లప్పుడు ఆటో ఎక్కుతావు, డబ్బల్ ఓట్లు వాడి గద్దె మీద కూర్చోగానే 2 ఏళ్ళ యాదికి లేదా రాహుల్ గాంధీకి? ఈరోజు రేవంత్ రెడ్డి కళ్ళు తెరిపియాలని, రాహుల్ గాంధీకి ఆటో కార్మికుల బాధ తెలవాలని BRS పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలెక్కి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాము. వెంటనే బాకీ పడ్డ 24,000 రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రతి ఆటో కార్మికునికి ఇవ్వాలి. అంత కలిపితే ఎంత అవుతుంది? 1500 కోట్లు అవుతుంది. మొత్తం ఆటో కార్మికులకు బాకీ పడ్డ 24,000 ఇస్తే 1500 కోట్లు అవుతుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, జిందాబాద్.
కేసీఆర్ కార్మికులకు అంత కరోనా వచ్చినప్పుడు కూడా కడుపులో పెట్టుకొని మీ అందరికీ కూడా ఇన్సూరెన్స్ బ్రహ్మాండంగా.
మేము అడగకముందే మాకు ఇన్సూరెన్స్ ఇచ్చింది సార్. 5 లక్షల ప్రమాదం బీమా ఇచ్చిండు. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్.
రాహుల్ గాంధీ గారు, మరి నువ్వు ఆనాడు ఓట్లు వేయించుకున్నాడు, ఆటో ఎక్కి తిరిగినావు, మళ్ళీ రావు హైదరాబాద్కు? నువ్వు మళ్ళీ హైదరాబాద్కు వస్తే మొత్తం ఆటోలన్నీ తెచ్చి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో బిడ్డానికి అడ్డం పెట్టి మా ఆటో కార్మికులు నిన్ను నిలదీస్తారు, జాగ్రత్త. ఆనాడు ఓట్లప్పుడు ఆటో ఎక్కుతావు, డబ్బల్ ఓట్లు వాడి గద్దె మీద కూర్చోగానే రెండేళ్ళు యాదికి లేదా రాహుల్ గాంధీకి? ఈరోజు రేవంత్ రెడ్డి కళ్ళు తెరిపియాలని, రాహుల్ గాంధీకి ఆటో కార్మికుల బాధ తెలవాలని BRS పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలెక్కి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాము. వెంటనే బాకీ పడ్డ 24,000 రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రతి ఆటో కార్మికుడికి ఇవ్వాలి. అంత కలిపితే ఎంత అవుతుంది? 1500 కోట్లు అవుతుంది. మొత్తం ఆటో కార్మికులకు బాకీ పడ్డ 24,000 ఇస్తే 1500 కోట్లు అవుతుంది.
కేసీఆర్ కార్మికులకు అంత కరోనా వచ్చినప్పుడు కూడా కడుపులో పెట్టుకొని మీ అందరికీ కూడా ఇన్సూరెన్స్ బ్రహ్మాండంగా.
మేము అడగకముందే మాకు ఇన్సూరెన్స్ ఇచ్చింది సార్. 5 లక్షల ప్రమాదం బీమా ఇచ్చిండు. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్.
भाई, किधर से लेके जाना? हेलो भाई।